తెలుగు సినిమాల్లో హీరో హీరోయిన్లుగా నటించిన వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు. రియల్ లైఫ్లో కలిసి నటించిన వాళ్ళు రియల్ లైఫ్లో కూడా లైఫ్ను పంచుకునేందుకు సిద్ధమవుతున్నారు. టాలీవుడ్లో ఇప్పటి వరకు ఎంతమంది రియల్ లైఫ్ నుంచి రియల్ లైఫ్లోకి మారిపోయారు? నేటి యంగ్ హీరో హీరోయిన్లు కూడా రియల్ లైఫ్ పార్ట్నర్స్గా మారిపోతున్నారు. తెర మీద చూపించే లవ్ నిజ జీవితంలో కూడా చూపిస్తున్నారు. ఇంతకీ హీరో హీరోయిన్లుగా కలిసి నటించి తర్వాత పెళ్లి చేసుకున్న హీరో హీరోయిన్లు ఎవరు? Watch the story. Real లైఫ్లో హీరో హీరోయిన్లుగా నటించిన కొందరు రియల్ లైఫ్లో కూడా ఒకటవుతున్నారు. హీరో హీరోయిన్లు కలిసి జీవిత భాగస్వాములవుతున్నారు. టాలీవుడ్లోని ఈ ఆనవాయితీ ఇప్పటి యంగ్ జనరేషన్ హీరో హీరోయిన్ల వరకు కూడా కొనసాగుతోంది. On screen lovers real life పార్ట్నర్స్గా మారిపోతున్నారు. తెర మీద ఎంజాయ్ చేసినట్టే నిజ జీవితంలో కూడా హీరో హీరోయిన్లు జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. సినిమా స్క్రీన్పై హీరో హీరోయిన్లుగా నటించి నిజ జీవితంలో భార్యాభర్తలుగా మారిన తొలి జంట సూపర్ స్టార్ కృష్ణ, విజయ నిర్మల అనే చెప్పొచ్చు. తండ్రి బాటలోనే తనయుడు మహేష్ బాబు కూడా తన హీరోయిన్తోనే జీవితాన్ని పంచుకున్నారు. మహేష్ బాబు, నమ్రత శిరోద్కర్ కలిసి వంశీ సినిమాలో కలిసి నటించారు. ఈ సినిమా చేస్తున్నప్పుడే ప్రేమలో పడ్డ ఈ జంట నిజ జీవితంలో భాగస్వాములైపోయారు. ఇక అక్కినేని నాగార్జున, అమల ఇద్దరు కలిసి తొలిసారిగా శివ సినిమాలో నటించారు. వీరిద్దరూ నిజ జీవితంలో కూడా భార్యాభర్తలుగా మారిపోయారు. తండ్రి బాటలోనే తనయుడు నాగచైతన్య కూడా తన తొలి సినిమా హీరోయిన్ సమంతతో ప్రేమ వివాహం చేసుకున్నాడు. కొన్ని కారణాల వల్ల నాగచైతన్య, సమంత విడాకులు తీసుకున్నారు. ఇక నాగచైతన్య రెండో వివాహం కూడా సినిమా నటి శోభితా ధూళిపాళ్లతో జరగబోతోంది. ఇటీవలే వీరిద్దరి నిశ్చితార్థం కూడా జరిగింది. హీరో శ్రీకాంత్, హీరోయిన్ ఊహ కూడా కలిసి ఎన్నో సినిమాల్లో నటించారు. కలిసి సినిమాలు చేస్తున్న తరుణంలో ప్రేమలో పడ్డ ఈ జంట ఇద్దరు ఒక్కటయ్యారు. తెరపై సక్సెస్ఫుల్ జోడీగా పేరు తెచ్చుకున్న శ్రీకాంత్, ఊహ నిజ జీవితంలో కూడా సక్సెస్ఫుల్ కపుల్స్గా పేరు సంపాదించుకున్నారు. పవన్ కళ్యాణ్, రేణు దేశాయ్ కూడా ప్రేమ వివాహం చేసుకున్నారు. బద్రీలో ఇద్దరు కలిసి హీరో హీరోయిన్లుగా నటించారు. అప్పుడే ప్రేమలో పడ్డ ఈ జంట నిజ జీవితంలో కూడా ఒకటయ్యారు. అయితే కొన్ని కారణాల వల్ల పవన్ కళ్యాణ్, రేణు దేశాయ్ విడాకులు తీసుకున్నారు. ఇదే మెగా కాంపౌండ్ నుంచి వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరూ కలిసి ఓ సినిమాలో నటిస్తున్న సమయంలోనే గాఢంగా ప్రేమించుకున్నారు. వీరి ప్రేమను అంగీకరించిన ఫ్యామిలీ పెద్దలు నిజ జీవితంలో భార్యాభర్తలుగా జీవించాలని దీవించారు. ఇక ఇప్పుడు హీరోలుగా ఎదుగుతున్న యువ హీరోలు సైతం తమ హీరోయిన్లను వదిలిపెట్టడం లేదు. ఆన్ స్క్రీన్ పై ప్రేమించిన హీరోయిన్ను రియల్ లైఫ్లో ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారు. అలాంటి యువ హీరోల్లో వరుణ్ సందేశ్ కూడా ఒకరు. పడ్డానండి ప్రేమలో మరి అనే సినిమాలో లవర్స్గా నటించిన వరుణ్ సందేశ్ వితికా షేరు నిజ జీవితంలో కూడా ప్రేమలో పడ్డారు. ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. తాజాగా కిరణ్ అబ్బవరం హీరో కూడా తనతో కలిసి స్క్రీన్ షేర్ చేసుకున్న రహస్య అనే హీరోయిన్ని ప్రేమించాడు. ఇరు కుటుంబాలు అంగీకరించి ఈ హీరో హీరోయిన్ల పెళ్లి చేసేశారు. హీరో హీరోయిన్లు పెళ్లి చేసుకోవడం ఒక్క తెలుగు సినిమాలోనే కాదు, అన్ని భాషల సినిమాల్లోనూ ఇది జరుగుతూనే ఉంది. అయితే కలిసి ఉండే జంటలు మాత్రం కొన్నే కావడం కొసమెరుపు.